ఏవి నగరం కళ్యాణ వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. ఏడు ప్రదక్షిణలతో కలియుగ దైవ దర్శనం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఇంటి మెట్లు ఎక్కేసరికి శుభ సంకేతాలు మోగుతాయన్నది భక్తుల నమ్మకం. అందుచేతనే ఏడు శనివారాలు స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు కాలినడకన కళ్యాణ వెంకటేశుని దివ్య సన్నిధికి చేరుకుంటారు. శనివారం అంతా ఏవి నగరం గోవిందనామ స్మరణలతో మారుమోగుతోంది.
ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణాలతో భక్తులు కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవం ఏవి నగరం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. తలుచుకున్న వెంటనే తలిచిన పనులు నెరవేరుతాయి ఈ స్వామివారిని దర్శించుకునే భక్తులకు. కోన ముఖద్వారం తొండంగి మండలం ఏవి నగరంలో యనమల వంశీకుల చేతుల మీదుగా ఆవిష్కృతమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతుంది. ఆలయ ప్రారంభం తొలినాళ్లలో గొల్లప్రోలు మండలం కేకే మల్లవరం గ్రామ భక్తులు ఆ కలియుగ దైవం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని తలుచుకుని ఏడుగురితో ప్రారంభమైన పాదయాత్ర నేడు నలుదిశలా విస్తరించింది. ఆ ఏడుగురు తాము కోరుకున్న కోరికలు సిద్ధించడంతో వారి ప్రధాయుడు వెంకటేశుని దర్శనం పరమ పవిత్రంగా భావించారు. ఎలాంటి ప్రచారం లేకపోయినా మహిమాన్వితుడు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర విశిష్టత తెలుసుకున్న భక్తజనులు ఏవీ నగర కళ్యాణ స్వామిని ఏడు శనివారాల వెంకటేశునిగా కొలుచుకుంటున్నారు. చాలా మంది భక్తులు తమ సొంతూళ్ళ నుంచి కాలినడకన ఏవీ నగరం చేరుకుంటున్నారు. ఆపదల మొక్కులు రిపీట్ ఆపద మొక్కులు వాడికని ఏడు మార్లు ప్రదక్షిణలు చేసుకుని తమ మనసులోని కోరికలను స్మరించుకుని శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. అన్న తీర్థ ప్రసాదాలు స్వీకరించి కాసేపు స్వామివారి చెంతన సేద తీరి తమ ఇంటికి గడపెక్కేసరికి శుభ సంకేతాలు మోగుతున్నాయి. ఇవి మా మాటలు కాదు సుమా, ఇవి భక్తుల మనోగతాలు. అందుచేతనే ఈ ఆలయం ఏడు శనివారాల కళ్యాణ వెంకటేశునిగా విరాజిల్లుతున్న ఏడు ప్రదక్షిణాల భాగ్యం కోసం ఆలయానికి పోటెత్తుతున్నారు. మరోవైపు ఆలయ ప్రతిష్ఠ ఆరంభంలో ప్రారంభమైన స్వామివారి దివ్య సన్నిధిలో ప్రతి శనివారం దాతల సహకారంతో నిర్విఘ్నంగా అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. తమ కోరికలు అనుకున్నవి అనుకున్నట్టుగా జరగడంతో ఈ ఆలయం దినదినా అభివృద్ధి రిపీట్ దినదిన అభివృద్ధితో వెలుగొందుతుంది. వడ్డీ కాసులు వానికి భారీగా కానుకలు సమర్పించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. ఇంతటి విశిష్టత ప్రాముఖ్యత కలిగిన ఏవీ నగరం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధిలో జరిగే రథసప్తమి వేడుకలకు తరలిరండి, అందరూ ఆహ్వానితులే.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోకుల నందన గోవింద, యశోద కృష్ణ గోవింద, గోకుల కృష్ణ గోవింద, యశోద నందన గోవింద, గోకుల నందన గోవింద, యశోద నందన గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోకుల నందన గోవింద, యశోద నందన గోవింద, శ్రీనివాస గోవింద.
ఆదిశేష గోవింద ఏడుకొండల గోవింద వెంకటరమణ గోవింద ఏ- ఏడుకొండలవాడ గోవింద శ్రీనివాస గోవింద ఆదిశేష గోవింద ఏడుకొండల గోవింద వెంకటరమణ గోవింద ఏడుకొండల గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోకుల నందన గోవింద యశోద కృష్ణ గోవింద గోవింద గోవింద.
అది వచ్చి తొండంగి మండలం అండి, కా- కాకినాడ జిల్లా. మాది పి అగ్రహారం అండి. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి గుడికి ఏడు వారాలు బట్టి వచ్చాం. ఇది ఎనిమిదో వారం అండి. ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని నమ్మకంతో పిల్ల
మాకైతే నమ్మకం ఖచ్చితంగా ఉంది. మాకైతే ఖచ్చితంగా ఉందండి. మాకు తెలిసింది కొంచెం. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా బాగుంది మాకు. నడిచి కాదు, మా ఆ, బండి మీద ఏడు వారాలు అయిపోయినాయి, ఇది ఎనిమిదో వారం.
బండి కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామి మా పిల్లలకి చదువులు బాగా జరిగేయాలని, ఆ స్వామిని జాబులు కూడా రావాలని కోరుకున్నామండి.
ఒక వారం నడిచి వస్తామమ్మా. వచ్చే వారం ఇప్పుడు అందరూ
ఒక వారం. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో.
ఓం వెంకటేశాయ నమః. నేను సేవకురాలనండి. ప్రతి వారం వీళ్ళంతా కాలినడకన వస్తారు. నేను నడక ఏదో నడిపించినా నడగలను, లేకపోతే దేనో దాని మీద ఎక్కేసి వస్తాము. అందుకని జై శ్రీనివాస, జై శ్రీనివాస.
నమో వెంకటేశాయ. మాది కాకినాడ జిల్లా అండి, వల్లప్రోలు మండలం, ఏవినగరం గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి ఏకే మల్లవరం నుంచి మాకు ఆరు కిలోమీటర్లు. ప్రతి శనివారం మేము భక్తులు వస్తుంటామండి. మా మా వాళ్ళు ఫస్ట్ గుంట ఎనమడుగు స్టార్ట్ చేశారు. ఆ ఎనమడుగు రెండు వారాలు నడిచి రాగానే మూడో వారంలో నేను అందుకునే వాళ్ళకి కూడా కూడా భక్తులకి ఇది మంచి జరుగుతుంది, అది మంచి జరుగుతుంది నడిపి అలాగే నడిపించి కూడా వాళ్ళకి ఒక దన్ను కింద అలా వస్తుంటే ఒకళ్ళు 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 యువతల మల్లవరం, అవతల మలవరం, తొండంకాడి నుంచి రావుకుంపాడు, తర్వాత అమ్మ ఇలాగ కోనపైపేట ఇవన్నీ వస్తారండి భక్తులు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి చిన్నదన్నా ఎంతో ఓ పది ఇంట్లోనే భూమి కొనుక్కుంటున్నాడు. వాళ్ళ అమ్మాయికి పెళ్ళి అవ్వంది, అబ్బాయికి పెళ్ళి అవ్వంది కూడా పెళ్ళి అవుతుంది. తర్వాత ఏమో చిన్న చదువు చదువుకుంటే మా అబ్బాయికి ఇవాళ జాబ్ ఎంతో కొంత జాబ్ వచ్చిందండి అంటున్నారండి. అలాగే మా మాకు కూడా కాలినడకలు వచ్చితే మా అబ్బాయికి కూడా అరవింద దాంట్లో మేనేజర్ పోస్ట్ ఇచ్చి వచ్చిందండి మా మా చిన్న అబ్బాయికి. తర్వాత కూడా నాగేశ్వరరావు గారు నాకు బాగా తెలిసిందండి, బాగానే చూడబోడికే పడేస్తారు ఆయన, బాగా తెలిసిందండి. నమో వెంకటేశాయ, నమో జై శ్రీ.
ఓం నమో వెంకటేశాయ. మేము రెండు వేల ఇరవై ఒకటి వైకుంఠ ఏకాదశి భీష్మ ఏకాదశి నాడు స్టార్ట్ చేసామండి ఈ పాదయాత్ర. ఏకే మల్లవరం గ్రామం నుంచి ఏవినగరం గ్రామం మాకు ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుందండి.
ఆ, మేము ఎనిమిది మందితో స్టార్ట్ చేసామండి ఈ పాదయాత్ర. ఈ రోజు వందలు కూడా అవుతుంది. అందరికి కూడా కోరికలు ఏదో అనుకుంటే అది తీరేయండి. మా ఊరు నుంచి మేము వచ్చిన జనం అందరికీ కూడా, సభ్యులందరికీ కూడా జై శ్రీరామ్ నా నామంతో స్టార్ట్ చేసామండి మేము. శ్రీరామ భక్త భజన సమాజం అని మేము ఇక్కడ డొనేట్ కూడా చేసేవాళ్ళం అండి అన్నదానానికి. ఇక్కడ మాకు అన్ని మంచి జరిగిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నా అనుభూతులు, మా బ్రదర్ కి బాబు పుట్టాడు, పిల్లలు అందరూ కూడా బాగున్నాం ఆరోగ్యంగా, అందరికి కూడా సకల జనులకి కూడా బాగుందండి ఇక్కడికి వచ్చాక. మా ఊరు మేము స్టార్ట్ చేసిన తర్వాత రావికంపాడు, శృంగివృక్షం, కొత్తపల్లి, పెరుమాళపురం అన్ని గ్రామాల నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు వస్తున్నారండి. అందరికీ కూడా ఏడు వారాలు నడుస్తారు. అందరి కోరికలు కూడా తీరే సంతోషంతో వ్యక్తం చేసి వాళ్ళ ముడుపులు అన్ని చెల్లించుకుంటున్నారండి స్వామివారికి.
నమో వెంకటేశ శ్రీ శ్రీనివాస. భక్తులందరూ వస్తున్నాము, నడిచి కట్టబడి వస్తున్నాము, నీ దర్శనంకి వస్తున్నాము. సుఖం కలగబెట్టాలా మా మౌని వెళ్ళాన్ని సుఖంగా ఉండాలా అనుకున్న కోరికలు నిలవర్చి చూస్తున్నాము.
అనుకున్న కోరికలు నెరవేరుతారు.
నడిచి చాలా కష్టపడి వస్తున్నాము, చాలా బాగా చేస్తున్నారు.
చాలా ఘనంగా చేస్తున్నారండి.
దర్శనం చేసుకుంటున్నాము, తీర్చాలా మా కోరికలన్నీ నెరవేర్చాలా, మమ్మల్ని భక్తితో నిర్వహించాలా పరమాత్మ.